C3.
Hi friends, welcome back to our channel.
ఈ పేజీ అంటే ఎలా ఇవ్వు? ఇదేంటి మరి C3? C3 ఇందాక రాసిన ఎక్కడ అది?
ఈ కాయలు వచ్చేసి
కాదు,
25,000 అండి టన్ను.
ఇక్కడ.
C3 లేదు ఉందా?
అక్క ఫోన్ 700.
అదేనండి. ఇంకేడ C3 ఏడ పడింది?
ఇదే
రెండు పడలేదే. C13 ఉందేమో అది చూడండి. C13 వేసి ఉంటారు.
13 దాకా ఉన్నాయా?
బత్తాలు కూడా తీసుకుంటారా?
ఒకసారి చూడు 13.
కరెక్ట్గా లూజా?
C13.
ఎంత ఉండే రేటు?
C13 ఇదేగా.
ఏది?
ఇవాళ పడింది నాలుగేళ్ళ నిండా దాకా వచ్చి ఇవాళ
ఇది
ఇది
14 రూపాయలు అంటే మంచి రేటు.
22,000 అండి.
13 డబ్బులు
25, 22,000 rupees.
C3
C3 double అయినా పడ్డాయి, డబల్ పడలేదు ఏడా?
ఇది రాసింది అట్ట అయితే.
ఇది ఏమైనా సరే కాదు, ఒకటే. అదే C4కి C3లో రాశారు.
ఏ కొట్టుకైనా ఉంటుంది.
ఈ కాయలు వచ్చేసి 20,000 అండి.
రోడ్డుకి ఇడ్లీ కానీ ఎడపోతే
20,000, 20,000,
నాది తోతాపురి వ్యాపారం, వ్యాపారం.
20,000.
7-8 మంది ఉన్నారన్న పెద్ద పెద్దోళ్ళు. నా తోటలో లోడింగ్లే.
నువ్వేగా బండి ఉండేది.
ఎంతమంది డబ్బులు?
వస్తున్న దారిలో ఉన్నా,
పొద్దున్న బాబు పొద్దున్న ఇంటికి రా.
దారిలో ఉన్నా.
ఈ మేక కృష్ణారావు
తీసుకున్నా డబ్బులు ఏం బెదరాజు?
ప్యాక్ చేసేటప్పుడు దాంట్లో పంపించేయి. మన పుస్తకం రెండు ఉంటాయి, అక్కడేమో పంపించాలి.
అరే అతనికి ఫోన్ పొద్దున్నే నాగార్జున ఫోన్ చేసి కొత్త శ్రీనివాసరావు పిలిపిండు.
35,000 అండి.
అయితే 40, లేకపోతే 20, 25, 15. వెళ్ళి ఇవాళ నువ్వు వెళ్ళివా? పోయి మళ్ళీ నెల లోపల నాకు 200 వీళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయిని చదవమన్నా సరిపోయింది అన్నా కదా.
ఇవి కూడా అంతేనండి.
వాళ్ళకి రేపు 18 పెళ్ళి, ఇవాళ సరిపోయింది. అమ్మమ్మ
ముసలమ్మ బాగున్నప్పుడు కొంచెం తొందరగా లాక్కొని వచ్చింది అక్కడ.
18,000 అండి.
లగ్నం అంటే మరి పేపర్ వాళ్ళు చెప్పినట్టు ఎర్రగా.
ముందు లాక్కొని 2 నెలలు లాక్కొని
అయితే ఒంటికాడక రాలేదు వాళ్ళు.
వచ్చిందా? 1:30కు వచ్చానండి, 1:30కే వచ్చాను.
ఒక నిమిషం రా. ఏంటి
రమ్మని మీరు.
బండిలో పెట్రోల్ లేదు, 50 రూపాయలు లేదు. నీకు ఎప్పుడు
ఇందాక తీయలేదా?
బాక్స్ బాక్స్ నువ్వు ఇంట్లో తింటాను కదా.
ఇవాళ నేను పదే కదా టైం.
30,000 అండి.
వీళ్ళు వెళ్ళిపోయారా స్వామి ఇద్దరు?
ఈ కలర్ కాయలు వచ్చేసి 25.
మరే స్వామి, ఇప్పుడు పొద్దునే నువ్వు ప్యాకింగ్ కాడ ఉంటావు కదా, సరే ధనకొరసరావు తీసుకుంటే 4 కాయలు తీసుకెళ్తాం, లేకపోతే మనమే తీసుకుంటాం.
ఇస్తే
అదే కాయలు అదే లాటు, దాంట్లో ముదురు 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 ఏది ఇచ్చి ఫస్ట్ అదే కట్ చేసేసి నానబెట్టి ఆయన అడిగినందుకు.
అదే కాయలు.
మరి నేను గురువు గారు
ఇవి మన సొంత కాయలండి. ఎంఎన్ఆర్ గారి ఈ అమ్మకం రేట్ వస్తుంది.
మరి బాగా కూర్చుంది.
అట్ట కాదు,
నేను సగం కట్టే అని వెళ్ళిపోయాను నేను.
చేసేవాళ్ళే అని చెబుదాం. పొద్దున్నే 7 కేజీ ముదురు కాయలు అయ్యా అది అది ఒక చోటే అది. అసలు ఈ తేడా ఎడిపోయాడు కనిపించాడు కూడా ఆయన. ఎవరంటే రోజు రోజు సేటు గారు మందు పంపించాడు కదా, రోజు తెచ్చాడు.
ఇవి వచ్చేసి 40,000 అండి కాయలు.
లేకపోతే కూర్చోమని నేను తెప్పిస్తే 8 రోజులు కూడా తెప్పి 2 రూపాయలు ఆయన ఇచ్చి కూర్చోమని. అదే నాకు బీరు తాగిందంట. బీరు తాగకూడదు, మందు తాగొచ్చు, విస్కీ తాగొచ్చు, బీరు తాగకూడదు.
అది కూడా ఒక రేటుకి తేకూడదు.
కాయ అయితే మంచి క్వాలిటీ కాయ అండి, సూపర్ క్వాలిటీ. ఓపెన్ మార్కెట్ అండి, ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు కాయలు.
తాగకపోతే నీ గుళ్ళు పడతాయి. ఎవరికి 100 రూపాయలు ఇచ్చినా రాసుకో.
యాపిల్ కాయతో సమానం అండి కాయలు. చిన్న సైజ్ సిమ్లా యాపిల్ లాగా ఉంది చూసారండి. దీన్ని ఆంధ్ర యాపిల్ అంటారు ఈ కాయని.
ఈయన మా కెప్టెన్ డాన్. market ఎక్కడుంది, ఈ కృష్ణా జిల్లాలో, ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి మొత్తం ఈయనకి తెలుసు. ఎవరి దగ్గర ఏ కాయ ఉంది, ఏ రకం కాయ ఉంది, ఏ క్వాలిటీ ఉంది, చెట్టు మీద కాయ దిగిందంటే అది ఎక్కడికి వెళ్తుందో కూడా చెప్తాడు ఈయన. రైతులు నాడి పట్టుకున్నాడు. దరిదాపు 40, 50, 40 సంవత్సరాల పైన అనుభవం ఉంది దీనికి మామిడికాయల వ్యాపారంలో. అంటే అంతేనా?
నువ్వు చెప్పింది కరెక్టే.
నిజం చెబుతున్నానండి, అబద్ధం ఆడకుండా. ఈ మామిడికాయ తిన్నవాడు జన్మ తరించిపోద్ది, అమృతం అట్టుంటుంది ఈ కాయ. కాయ చూస్తాగే చిన్నదే అనుకుంటారు కానీ ఎక్సలెంట్.
ఏం చేయాలి?